Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ సంక్రాంతి నోము వీడియో వచ్చేసి అయిత శ్రావణి ప్రవీణ్ గార్లవి. వీరు నిజామాబాద్లో ఉంటారు. వీరి నోములేంటో చూద్దాం మరి. శ్రావణి గారు, మీ ముగ్గులు చాలా చాలా బాగున్నాయండి. అందమైన రంగవల్లులతో అందంగా అలంకరించారు. ఇంకా దేవుని మందిరాన్ని కూడా చాలా అందంగా అలంకరించారు. శ్రావణి గారి నోములు తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వారు, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణి గారు ద్వాదశ జ్యోతిర్లింగాల నోము చేసుకున్నారు. ఇంకా కైలాస పర్వతం నోము, ఇంకా లవకుశుల నోము. కైలాస పర్వతం నోము ఎంత బాగా అలంకరించారండి. చాలా చాలా బాగుందండి మీ అలంకరణ. ఈసారి సంక్రాంతి సోమవారం రావడంతో అందరం శివుడికి సంబంధించిన నోములు ఎక్కువగా చేసుకున్నాము. వీరు కైలాస పర్వతం నోముతో పాటు శివముష్టి నోము కూడా చేసుకున్నారు. అలాగే రామ మందిరం కోసం ఐదు దీపాలు వెలిగించుకోవాలనుకుంటున్నాం కదా, అది కూడా పెట్టుకున్నారు. లవకుశుల నోము, శివముష్టి నోము, కైలాస పర్వతం నోము, జ్యోతిర్లింగాల నోము, ఇలా అన్నికి శివుడికి సంబంధించినవి నోముకున్నారు. మీ సంక్రాంతి నోముల్ని మా ఛానల్లో చూడాలి అనుకుంటే నాకు మీ ఫొటోస్, వీడియోస్ పంపించండి. నా నంబర్ వచ్చేసి nine zero three two three two four two eight nine, Chintala Anuradha. అంతేకాదు, సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. వావ్ శ్రావణి గారు, పిల్లలతో పాటు గాలిపటాలని ఎగిరేస్తూ సంక్రాంతిని చాలా సంబరంగా జరుపుకున్నట్టున్నారు. ఓకే ఫ్రెండ్స్, శ్రావణి గారి సంక్రాంతి నోము వీడియో చూసాం కదా. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Chintala Anuradha. Thanks for watching.